వినయమైన మనస్సు కలిగినటువంటి వారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. ఇ- ఇలాంటి యొక్క తలంపు ఈ రోజున కొదువైపోతా ఉంది సంఘంలో. ఏమండి, ఈ రోజున కొదువైపోతా ఉంది. ఎలాంటి మనస్సుట? వినయమైన మనస్సు కలిగిన వారుగా, కక్షపూరితమైన మనస్సు కాదు, అతిశయముతో నిండినటువంటి వ్యర్థమైన వాటిని అతిశయించేటువంటి గుణం కాదు. ఎలా ఉండాలంటే వినయమైన మనస్సు కలిగిన వారుగా ఉండాలి. ఈ కక్ష చేతనే కదా యోసేపును అన్నలు ఏం చేశారు? యోసేపును అన్నలు ఏం చేశారు? గోతులోకి తోశారు, చంపుదాం అనుకున్నారు. ఈలోగా మళ్ళీ వాళ్ళలో ఒకడు ఏమన్నాడంటే, వద్దురా నాన్న, నిరపరాధి యొక్క రక్తం మన మీదకి తెచ్చుకున్నట్టు అవుతుంది, కనుక మనం ఏం చేద్దామంటే ఇదిగో వర్తకులకు అమ్మేద్దాం అనుకున్నాడు. దీని అంతటికీ పునాది ఏంటంటే కక్ష. ఒకరిలో ఉన్న మంచితనాన్ని నేర్చుకుని నేను మంచిగా మారితే నాకు కూడా మంచిది, అది దేవునికి కూడా మహిమ కదా అని అనుకోవడం ఈ రోజున తక్కువైపోయింది. నాకంటే వాళ్ళని ఎక్కువ గనపరుస్తున్నారు గనక ఏదో ఒక రకంగా వాళ్ళని మనం ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలనేటువంటి ఆ కక్షపూరితమైన మనస్సు ఏదైతే ఉందో అది కయీను యొక్క మనస్సు. అది కయీను యొక్క మనస్సు ప్రియులారా. ఆ మనస్సు నీలో ఉండకూడదు. అది ఎలాంటి మనస్సు అంటే హాని చేసే మనస్సు.